యేసుక్రీస్తు నామంలో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. బాగున్నారు అందరూ? మీ అందరి కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. గొప్ప కార్యాలు దేవుడు చేయబోతున్నాడు ఈ వారంలో. మీరు మీ పిల్లలు దీవించబడబోతున్నారు. ఈ వాగ్దానం మరి అందరికీ షేర్ చేయండి, మీ బంధువులకు, మీ స్నేహితులకి. దేవుడు అందరినీ దీవిస్తాడు. రండి, ఈ రోజు కూడా అద్భుతమైన మాట ప్రవహిస్తున్నారు. వాగ్దానం చదువుకుందాం. రెండవ దినవృత్తాంతాల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనం. మేలు చేయుటకై యెహోవా మీతో కూడా వచ్చును. హల్లెలూయా. అద్భుతమైన వాగ్దానం ప్రవహిస్తారు. మేలు చేయుటకై దేవుడు నీతో కూడా రాబోతున్నాడట. గొప్ప కార్యాలను చూడబోతున్నాం. దేవుని బిడ్డలారా, ఇంతవరకు ఎవ్వరు లేరు, ఒంటరిగా ఉన్నాను, ఏంటి నా జీవితం, ఏంటి నా బ్రతుకు అని నువ్వు అనుకున్నావు. ప్రభు అంటున్నాడు, నేను మీకు సహాయం చేయబోతూ ఉన్నాను. మునుపెన్నడు చూడని గొప్ప కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు, మహిమ కలిగిన కార్యాలు మీ జీవితాల్లో, మీ కుటుంబాల్లో మీరు పొందుకోబోతున్నారు. దేవుడు మీ అందరి జీవితాల్లో మేలు చేయుటకై మీతో కూడా రాబోతున్నాడు. యేసు అక్కడికి వచ్చినప్పుడు సముద్రం మిక్కిలి నిమ్మలమైపోయింది. యేసు వారితో లేనప్పుడు అదంతా కూడా గలిబిలైపోయింది. దేని బిడ్డలారా, ఈ రోజు నీ జీవితంలో కూడా ఎన్నో గలిబిలు, శ్రమలు, కష్టాలు, ఇబ్బంది, ఆటుపోట్లు మీరు ఎదురవుతున్నాయి. యేసు వారితో లేనప్పుడు ఒక్క చేప కూడా పడలేదు. కానీ యేసు వచ్చాక వలలు పగిలిపోయి అన్ని విస్తారమైన ఆశీర్వాదాలు చూశారు. నీ జీవితంలో కూడా విస్తారమైన ఆశీర్వాదాలు, నీ జీవితంలో కూడా నీ కుటుంబంలో నెమ్మది, సమాధానం దేవుడు దయచేయబోతున్నాడు. నీకు మేలు చేయుటకై ఆయన నీతో కూడా రాబోతున్నాడు. దేవుని బిడ్డ, ఇంతవరకు ఎన్నో శోధనలు ఎదుర్కొన్నా, ఎన్నో కష్టాలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొన్నావు. వాటన్నిటిని తొలగించి నీకు మేలు చేయటానికి యేసు నీతో కూడా రాబోతున్నాడు. ఎక్కడికి వెళ్తున్నావు అక్కడికి వస్తాడు ఆయన. కష్టాల్లో, నిందల్లో, అవమానాల్లో నీతో నడిచిన దేవుడు, షద్రక్ మేషక్ అబేద్నెగోలతో అగ్నిగుండంలో ఉన్న దేవుడే నీతో ఉన్నాడు. దానియేలుతో సింహపు బోన్లో ఉన్న దేవుడే నీతో ఉన్నాడు. ఈ రోజు నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నావు దేవుని బిడ్డ, నీకు మేలు చేయటానికి నీతో కూడా ఆయన రాబోతున్నాడు. నువ్వు వెళ్ళిన ప్రతి స్థలంలో జయమే, నువ్వు వెళుతున్న ప్రతి స్థలంలో ఆశీర్వాదమే, నువ్వు అడుగుపెట్టిన ప్రతి స్థలంలో విజయమే. గొప్ప మేలు, ఆశ్చర్యమైన కార్యాలు దేవుడు జరిగించబోతున్నాడు. నీ వ్యాపారంలో, నీ ఉద్యోగంలో, నీ పిల్లల విషయాల్లో నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు, ఎక్కడ అడుగు పెట్టబోతున్నావో ఘనమైన కార్యాలు, అద్భుతమైన కార్యాలు మీరు చూడబోతున్నారు. ఉదయకాల సమయంలో ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. తమ్ముడు, చెల్లి, ప్రభు మిమ్మల్ని దర్శించబోతున్నాడు. ఏంటంటే మేలు చేయుటకై యెహోవా మీతో కూడా రాబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడు, నీకు వందనాలు. ఎంతమంది వాగ్దానం విన్నారు ప్రభా, మేలు చేయుటకై యెహోవా మీకు తోడుగా ఉండి నన్ను తండ్రి, నీకు స్తోత్రాలు. శ్రమల్లో, కష్టాల్లో, నిందల్లో, అవమానాల్లో ప్రభా వారు వెళుతూ ఉండగా వారికి మేలు చేయడానికి మీరు వారితో వెళ్ళండి ప్రభా, నీకు వందనాలు. మీరు లేక సముద్రంలో తుఫాను వచ్చింది, మీరు వచ్చాక మేలు జరిగింది ప్రభా. మీరు లేక ఒక్క చేపైనా పడలేదు, మీరు వచ్చాక వలలు పగిలిపోయింది తండ్రి. అలాంటి ఆశీర్వాదం నా బిడ్డలకి కలుగును గాక, మేలుతో నింపబడుదురు గాక, ఘనమైన కార్యాలు జరుగును గాక. మీరే దీవించి ఆశీర్వదించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
హల్లెలూయా. దేవుడు మీ అందరితో మాట్లాడారు. మేలు చేయుటకు యెహోవా మీతో కూడా రాబోతున్నాడు. మీరు ఎక్కడికి వెళ్తున్నారు ఈరోజు? ఏ పని మీద వెళ్తున్నారు? జయం కలగబోతుంది. ఆశీర్వాదం, దీవెన, సమృద్ధి మీకు మీ పిల్లలకి ఇద్దరుకును గాక. Amen. God bless you.